నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
One more, one more.
చెప్పలేను. ఓకేనా ఫ్రెండ్స్?
ఏదో తేడాగా ఉందేంటి?
ఇదేందా ఇదే?
Hi, hello friends, welcome to my channel. This is Manasa. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కానీ బాగుండాలని కోరుకుంటున్నా. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు మేము సరదాగా గేమ్ ఆడాలనుకుంటున్నాము. నేను, మా చెల్లెలి, మా తమ్ముడు ఆడాలనుకుంటున్నాము. కానీ వాళ్ళకి తెలియదు ఒక గేమ్ అని చెప్పినాను. కానీ నేను దాంట్లో అంటే ఓడిపోయిన వాళ్ళకి అన్నీ నేను వేసి జ్యూస్ చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. ఇలా దాంట్లో మేము అన్నీగా టమాటా పండ్లు, కరివేపాకు, ఉప్పు, కారము, పసుపు, నిమ్మకాయ, మిరపకాయ అన్నీ వేసి కలుపుతున్నాం ఫ్రెండ్స్. కానీ వాళ్ళకి తెలియదు, అలా రియాక్షన్ ఎలా ఉంటుందో చూడండి. గేమ్ ఆడేటప్పుడు కలిపినాక చూపిస్తాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సరే, ఈ రోజు వచ్చేసి వీడియో అయితే ఏంటంటే, ఇక్కడ మా తమ్ముడు, ఇక్కడ మా అక్క.
Hi friends.
మేము ఒక గేమ్ ఆడుతున్నాము. మా అక్క గేమ్ ఆడుతున్నాం కదా, మేము ఎవరైతే ఓడిపోతామో వాళ్ళ ఇది జ్యూస్ తాగాలంట. మా అక్క జ్యూస్ చేసుకొచ్చింది. ఇది అంటే జ్యూస్ అంటే పండ్ల జ్యూస్ అయితే కాదు ఇది. ఏమి మూత రావడం లేదు. అయితే ఇది ఏం జ్యూస్ అంటే దగ్గర జ్యూస్ చూడండి ఫ్రెండ్స్, ఎట్లా
చాలా బాగుంది ఫ్రెండ్స్ జ్యూస్.
ఫ్రెండ్స్, ఇది బాగలేదు జ్యూస్.
అయితే రియాక్షన్ ఫ్రెండ్స్, రియాక్షన్ ఎలా ఉంటుందో.
చూడండి ఫ్రెండ్స్, మరి మేము గేమ్ ఆడుతున్నాం. ఎవరు విన్నర్ అవుతారో ఎవరు ఓడిపోతామో చూడండి లాస్ట్ వరకు వీడియో.
సోయాబీన్ ఉంది కదా, అది నేను ఇట్లా తిప్పుతాను. తిప్పితే బొమ్మ వండి బొమ్మ ఇక్కడ విన ఏది పడి ఉంటుందో అది కరెక్ట్ చెప్పిన వాళ్ళు గేమ్ ఆడాల్సిన అవసరం లేదు. రాంగ్ చెప్పిన వాళ్ళము గేమ్ ఆడాలా. నా కూతురు అడుగుతుంది, ఎందుకంటే ఆన్సర్లు నేను అడిగితే బాగుండదు కదా, పక్కన వాళ్ళు అడిగితే బాగుండదని నేను చెప్పినాను అనుకో, నేను చూస్తాను కదా. అందుకు నా కూతురు అడుగుతుంది. ఇప్పుడు ఇలా కరెక్ట్ పడిన వాళ్ళు కరెక్ట్ చెప్పినారనుకో, వాళ్ళు గేమ్ ఆడరు. మేము ఇద్దరం ఆడతాం, మా చెల్లెలు నేను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎలా ఉంటుందో. కానీ ఇది మాత్రం నేనే చెప్తున్నా అంటే, ఎందుకంటే నేను ఇది మధ్యలో ఉన్నా కాబట్టి. ఓకేనా? స్టార్ట్. అంతేనా?
తిప్పు. ఏ పైనకి.
చెప్పలేను. ఓకేనా ఫ్రెండ్స్?
బొమ్మ.
నంబర్.
ఓకేనా ఫ్రెండ్స్, అమ్మ తమ్ముడు బొమ్మ అన్నాడు, నువ్వు నంబర్. నేను కానీ చెప్తున్నా, ఎందుకంటే నేను కానీ గేమ్లో ఉన్నా కాబట్టి. నేను కానీ బొమ్మ. ఓకేనా, చూస్తాను. యా.
మీ ఇద్దరికి, మీ ఇద్దరికి.
నేను మా తమ్ముడు చెప్పాలి ఫ్రెండ్స్. వామ్మో. అడుగు, నందిని అడుగు. నా కూతురు అడుగుతుంది.
ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, ఇది ఒక రిలేషన్ కి సంబంధించిన క్వశ్చన్. ఇద్దరికి ఎవరు కరెక్ట్ ఆన్సర్ చెప్తే వాళ్ళకి ఆ జ్యూస్ తాగే ఛాన్స్ ఉండదు. తప్పు ఆన్సర్ చెప్పిన వాళ్ళు జ్యూస్ తాగాలి. ఇద్దరు తప్పు చెప్తే ఇద్దరు తాగాలి. క్వశ్చన్ ఏంటంటే, మీ భర్త తల్లి చెల్లెలి కొడుకు కూతురు భర్త కూతురు మీకేమవుతుంది?
మా భర్త.
ఇది బిగ్ క్వశ్చన్.
నా భర్త.
మీ భర్త తల్లి చెల్లెలి కొడుకు కూతురు భర్త కూతురు మీకేమవుతుంది?
కోడలు అవుతుందేమో.
లాకా ఆన్సర్?
నేనైతే కోడలు.
One more question. One more.
నాకైతే కోడలు.
రిపీటా? నువ్వు మా నువ్వు
ఈ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి.
అమ్మ, నువ్వు కోడలని ఆన్సర్ చెప్పేసినావు, నీకు ఛాన్స్ లేదు. మా అమ్మ, నీకు ఒక్కటే.
కోడలు.
మీ భర్త తల్లి చెల్లెలి కొడుకు కూతురు భర్త కూతురు మీకేమవుతుంది?
ఎక్కడ రాలంటే అక్కడ వస్తుంది.
కోడలే.
కోడలా?
ఇద్దరు తప్పు ఆన్సర్ చెప్పినారు.
ఇద్దరు.
ఇద్దరు తాగండి. మీకు ఆన్సర్ తెలుసుకోవాలని లేదా?
అవును కదా, ఆన్సర్ ఏంటి నిజంగా ఫ్రెండ్స్, ఆన్సర్ మర్చిపోయినాము. ఏంటి?
మనవరాలు.
మనమరాలా?
Oh my God.
అమ్మో, కోడలు. ఓకే, ఓకే, సరే ఫ్రెండ్స్, తాగుతున్నాము. నేను చేసిన జ్యూస్ నేను తాగుతున్నాను ఫ్రెండ్స్. ఇలా ఉంది చూడు నా తమాషా.
చూడండి ఫ్రెండ్స్, చాలా హోప్స్ తోటి వచ్చి గెలుస్తాను. ఇప్పుడు చూస్తే నేనే జ్యూస్ తాగాల్సి వస్తుంది.
ఏదో తేడాగా ఉందేంటి?
బాగుంది.
ఇదేందా ఇదే?
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఫ్రెండ్స్, ఈసారి పనిష్మెంట్ డోస్ పెరిగింది ఫ్రెండ్స్.
రాలే ఫ్రెండ్స్.
అది టూ టైమ్స్ తాగాలి అండ్ నెక్స్ట్ నిమ్మకాయ తినాలి.
నా చాయిస్.
ఆన్సర్ చెప్పండి.
చెప్పండి ఫ్రెండ్స్.
గెస్ చేయండి.
ఏం చెప్పాలా ఫ్రెండ్స్? బొమ్మ చెప్పాలనా లేదంటే నంబర్ చెప్పాలా అర్థం కాకున్నది.
తొందరగా, టైం లేదు.
నాకు నంబరే చూడండి ఫ్రెండ్స్.
నాకు నంబర్ ఫ్రెండ్స్, ఎందుకంటే బొమ్మ ఫ్రెండ్స్, బొమ్మ.
ఇప్పుడు ఒకరు నంబర్, ఒకరు బొమ్మ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎవరు విన్ అవుతారో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పనిష్మెంట్ చాలా దారుణంగా చూడండి సిస్టర్స్ ఇప్పుడు.
ఒకే కానీ నాకు పోదు. నువ్వు నాన్న.
ఇక మొదలెడదామా?
ఫ్రెండ్స్, మా మామ మర్చిపోయినారు friends.
మా తమ్ముడు మర్చిపోయినాడు ఫ్రెండ్స్.
Guess the answer, please.
Number చూడండి ఫ్రెండ్స్.
వెళ్ళాను ఫ్రెండ్స్, నేను నంబరే
ఆన్సర్ చేంజ్ చేసుకోవడానికి ఉండదు.
చేస్తున్నారు.
ఆన్సర్ చేంజ్ చేసుకోవడానికి ఉండదు.
నో. ఇక ఆన్సర్ వాళ్ళది.
ఫస్ట్ చెప్పిన ఆన్సరే లాక్.
చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తున్నా, అందరూ చూడండి. మా ఆన్సర్ is correct.
నేను తెచ్చి నల్ల ఫ్రెండ్స్, అది నేను
ఇప్పుడు మా మమ్మీకే వచ్చింది ఫ్రెండ్స్.
రెండు రెండు.
రెండు స్పూన్స్ ఫ్రెండ్స్ అది.
ఇది కొద్దిగా రాకున్నా ఫ్రెండ్స్.
క్వశ్చన్ అద్దా?
క్వశ్చన్ చెప్పు నిజంగా.
క్వశ్చన్.
క్వశ్చన్.
క్వశ్చన్ తర్వాత కదా.
పోతున్నా ఫ్రెండ్స్.
మీ అత్తగారి క్వశ్చన్ టూ టైమ్స్ రిపీట్ చేస్తా, ఇంకా ఎక్కువ రిపీట్ చేయను, ఎందుకంటే మరీ ఎక్కువ చేస్తే మీరు ఆన్సర్ కనిపెడతారు కాబట్టి. మీ అత్తగారి కొడుకు కూతురు కొడుకు వాళ్ళ వదిన కూతురు మీకేమవుతుంది?
మా అత్తగారి కొడుకు కొడుకు కదా? మా అత్తగారి కొడుకు కొడుకు.
టైం ఎక్కువ తీసుకోకూడదు, తొందరగా చెప్పాల.
కొడుకు కొడుకు కూతురు.
One more. మళ్ళీ ఒకసారి క్వశ్చన్. మీ అత్తగారి కొడుకు కూతురు కొడుకు వాళ్ళ వదిన కూతురు మీకేమవుతుంది?
ఆ? బిడ్డనా?
నేను ఎవరికి చెప్తలేను కదా.
బిడ్డ అవుతుందేమో ఫ్రెండ్స్, కూతురు అవుతుందేమో.
ఫిక్సా? అయితే రాంగ్ ఆన్సర్. అవి టూ స్పూన్స్ నిమ్మకాయ తిను.
Oh my God, wrong answer అంట.
అది తిని టూ స్పూన్స్ తాగు.
మేము ఇది అన్న ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఆన్సర్ నేను మీకు చెప్తున్నానండి ఫ్రెండ్స్. ముని మనవరాలు. ఆన్సర్ ముని మనవరాలు ఫ్రెండ్స్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
One more, one more.
మా సిస్టర్ పేరు.
చిత్రంగా ఉంది ఫ్రెండ్స్ మేము.
One more, one more.
నిజంగా చిత్రంగా ఉంది. ఇది తినను ఫ్రెండ్స్ నేను.
ఏం మా
నేను తినను ఇది.
పనిష్మెంట్.
అబ్బా.
మొత్తం మొత్తం
చాలా ఫ్రెండ్స్, చాలు.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క
పని ఫుల్ అయ్యా ఫ్రెండ్స్. అబ్బా, ప్రతిసారి తినబడుతున్నా ఫ్రెండ్స్.
ఛాలెంజ్కి వచ్చిన ఆమెనే ఓడిపోతుంది.
వీళ్ళ మీద చెప్పాలంటే వీళ్ళు నాకైతే తెలుస్తున్నారు ఫ్రెండ్స్.
Okay friends.
Next మళ్ళా నేను వీళ్ళిద్దరికి ఇస్తున్నా నేను.
ఇప్పుడు
ఇక వాళ్ళు కానీ నిమ్మకాయ మళ్ళీ ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క బలైందని మమ్మల్ని బలి చేయాలని చూస్తుంది. బొమ్మ చెప్తున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను నంబర్ చెప్తున్నా.
బొమ్మ.
నేను ఏం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నిమ్మకాయ.
లేదు ఫ్రెండ్స్, ఇవ్వకు.
లేదు, నేను
జాయిన్ అవుతుంది.
మా చెల్లెలు ఫ్రెండ్స్, లాస్ట్ సారిగా గేమ్ అయిపోతుంది.
ఫ్రెండ్స్, ఈసారి ఎట్లా మా మామ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేడు కాబట్టి రెండు నిమ్మకాయలు ఒక స్పూన్ తింటాడు.
ఆన్సర్ చెప్పకుంటే ఇప్పుడు మా సిస్టర్ నాలుగు
కాదు కాదు, నువ్వు గెలుస్తావా?
బొమ్మ కాదు అయిపోయింది.
అవు.
మళ్ళా?
నేను ఏం చెప్తాను?
అంటే నువ్వు కూడా ఆడాల్సిందే.
చెప్పలే.
ఇప్పుడు క్వశ్చన్ చెప్తాను నీకు. నీకు కరెక్ట్ ఆన్సర్ చెప్పకుంటే, కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వాళ్ళు పోతారు.
అంతే.
కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వాళ్ళు తినాల్సిందే. మంచి గేమ్.
ఈసారి ముగ్గురికి ఛాన్స్ ఫ్రెండ్స్.
ఆన్సర్.
క్వశ్చన్ కి ముగ్గురికి ఛాన్స్ ఇస్తాం ఫ్రెండ్స్. ఎవరు కరెక్ట్ ఆన్సర్ చెప్తారో చూద్దాం.
నాకు కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్, ఆయన మనం
లాస్ట్ కాబట్టి ఫ్రెండ్స్. ఎందుకంటే ముగ్గురు.
మీ కొడుకు కూతురి కొడుకు మీకేమవుతాడు?
కొడుకు.
చాలా ఈజీ ఫ్రెండ్స్ ఇది అసలు.
One more question.
మీ కొడుకు కూతురి కొడుకు మీకేమవుతాడు?
మన్మడు.
Correct friends.
Correct friends, నేను చెప్పినాను. వీళ్ళిద్దరు కదా, నాకు సంబంధం లేదు.
ఫ్రెండ్స్ వాళ్ళు
లేదు, లేదు ఫ్రెండ్స్, వాళ్ళు ఎవరేం చెప్పలేదు.
ఫ్రెండ్స్, వాళ్ళకి మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇద్దాం.
నేను చెప్పేసిన, ఆన్సర్ చెప్పేసిన. తాగండి.
చెప్పినా కదా ఆన్సర్.
అంతే.
ఆగండి, ఆగండి.
ఓ నీ అబ్బా, ఆపరదే.
Hello, hello, hello.
నీకు యాడ్ చేస్తున్నాం మేము అట్ట.
హలో, ఆగండి. మీ ఇద్దరికి ఇంకొక ఛాన్స్. ఎవరు కరెక్ట్ ఆన్సర్ చెప్తారో చూద్దాం. Last question.
అవును, మరి ఇద్దరు లేమా?
మీ మామగారి చెల్లెలి కూతురి అక్క కూతురు మీకేమవుతుంది?
మా మామ గారి అక్క చెల్లెలే.
మీ మామగారి చెల్లి కూతురు అక్క కూతురు మీకేమవుతుంది?
మర్దల్. మర్దల్.
Wrong answer. Wrong answer. Wrong answer friends.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఫ్రెండ్స్.
మామగారి
ఓన్లీ ఇంకా మా
చెల్లెలి కూతురు.
మామగారి చెల్లెలు కూతురు.
అక్క కూతురు మీకేమవుతుంది?
మనకి ఏమవుతుందా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
మా ఇంటి పని చేస్తలేదు. చూడండి ఫ్రెండ్స్, నా బ్రెయిన్ మొత్తం లాక్ అయిపోయింది, ఏం పని చేస్తలేదు.
ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళకి టైం అప్. ఇద్దరు కలిసి పనిష్మెంట్ తీసుకోండి.
ఖచ్చితంగా నిమ్మకాయ తినాలా ఫ్రెండ్స్?
కూతురు.
ఖచ్చితంగా నిమ్మకాయ తినాలి.
దీని గురించి తర్వాత డిస్కషన్ పెడదాం. ఫస్ట్ పనిష్మెంట్ తీసుకోండి.
ఫ్రెండ్స్, ఇది అన్నా.
తాగాల ఫ్రెండ్స్, ఇది తాగాల.
అది కూడా జ్యూస్ కూడా తాగాలి, ఒక్కొక్క స్పూన్. జ్యూస్ కూడా ఒక్కొక్క స్పూన్ తాగాలి.
అవును.
లెమన్ తో పాటు.
ఇప్పుడు మనం
రెండు మిక్స్ చేసుకుంటే బాగుంటదేమో.
పసు పసు
పిన్ని పనిష్మెంట్ తీసుకోవాలి. ఆడియన్స్ అబ్జర్వ్ చేస్తున్నారు. ఎక్స్ప్రెషన్స్ దారుణంగా వస్తున్నాయి ఫ్రెండ్స్.
తాగండి. యా, చూడు.
ఫుల్ స్పూన్ తీసుకోవాలి.
మరి ఆ గేమ్ గేమ్ లాగా తీసుకోవాలి ఫ్రెండ్స్. లేదు, మీరు ఒక్కొక్కరు.
మా అమ్మ పనిష్మెంట్ తీసుకోవట్లేదు.
తాగల.
నాకు చెప్పినా కదా.
తాగల గేమ్ ఇది.
తీసుకోవాలి, తీసుకోవాలి. Punishment is punishment.
తాపేసినారు.
అన్న చూడండి ఫ్రెండ్స్.
లేదు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్. చూడండి.
ఒక్కొక్కరు.
కడుపులో కానీ మాకు ఎట్లా ఉంది బాగా. ఈ గేమ్ అయితే ఇంతే ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకేనా? నాకు అండి నచ్చితే గాన.
వీళ్ళు ఇచ్చిన ఎంటర్టైన్మెంట్ మీకు నచ్చింది అనుకుంటే మళ్ళీ కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తారు.
ఫస్ట్ టైం తెలక ట్రై చేసినాం ఫ్రెండ్స్. ఒకవేళ ఏమన్నా తప్పుగా చేసినా, ఒకవేళ రాకుంటే మాకు ఎలా చేయాలి, ఎట్లా చేయాలి కొంచెం కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.
కామెంట్లో పెట్టండి కంపల్సరీ. ఇట్లా కాకుండా వేరే రకంగా చేయాలన్నీ చేస్తాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే మేము ముందరికి వస్తాం మేము ముగ్గురం గేమ్లతో మిమ్మల్ని నవ్వేయనికే. ఓకేనా friends? Bye.
Thanks for watching. Stay tuned for our videos.